నమస్తే, నేను ఇందు. తిరుమల శ్రీవారి లడ్డు కేసులో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే ఈ నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి గారికి అయితే షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ దుర్గాకుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ ఇందు, మన వుల్ఫ్ వీక్షకులు కూడా.
సార్, మరి తిరుమల శ్రీవారి లడ్డు కేసులో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. అయితే వైవి సుబ్బారెడ్డి గారికి కూడా ఒక ఊహించని షాక్ అని చెప్పొచ్చు. ఏమంటారు సార్ దీని గురించి?
వైవి సుబ్బారెడ్డి గారు గతంలో 2 సార్లు చైర్మన్గా చేశారు మా టీటీడీ దేవస్థానాన్ని.
ఓకే.
ఆయన టైంలోనే ఇది లడ్డు అపచారం అంటే కల్తీ నెయ్యి సరఫరా జరిగిన అది కూడా ఆయన టైంలోనే అంటున్నారు.
ఓకే.
రెండోది ఏంటంటే ఈ కల్తీ లడ్డు అపచారం అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే చంద్రబాబు నాయుడు గారే ఆ అంశాన్ని బయటికి తీసుకొచ్చాడు.
అవును.
దాన్ని ల్యాబ్కు పంపించారు. గుజరాత్లో నేషనల్ డైరీ డెవలప్మెంట్ ల్యాబ్ అంటే అది ప్రభుత్వ రంగ సంస్థ. అది ఆహార పదార్థాల్లో జరిగే కల్తీలు కానీ ఏమన్నా లోపాలు కానీ పట్టుకోగలిగిన సంస్థ అది. అందులోనూ డైరీ డెవలప్మెంట్ అంటే పాల ఉత్పత్తులకు సంబంధించిన కల్తీలు అది స్పెషాలిటీ ఉన్న సంస్థ.
ఓకే.
నెయ్యి కూడా పాల ఉత్పత్తులకు ఉప ఉత్పత్తే కదా, అందువల్ల దాన్ని అక్కడికే పంపించారు.
అవును. అవును.
పంపించినప్పుడు అందులో ఉన్న కల్తీ అంశాలన్నింటినీ కూడా సమగ్రంగా విడివిడిగా కూడా చెప్పారు. అందులో రకరకాల వెజిటబుల్ ఆయిల్స్తో పాటు కొన్ని జంతువుల కొవ్వుని కరిగించిన అది కూడా దాంట్లో కలిసినాయి అనేది చెప్పారు. దాంతో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు కొన్ని కోట్ల మంది ఒక్కసారి ఉలిక్కిపడ్డారు.
ఓకే.
ఎందుకంటే శ్రీవారి లడ్డు ప్రసాదం అనేది అందరూ చాలా ఇష్టంగా తింటారు, ఫారినర్స్ కూడా ఇష్టంగా తింటారు.
అవును. అవును.
శ్రీవారి భక్తుల్లో చాలా విదేశీయులు కూడా ఉన్నారు.
అవును. అవును.
వాళ్ళకి పెద్ద పెద్ద షాక్ కాదు, కానీ ఎవరైతే నాన్ వెజిటేరియన్స్ ఉంటారో మరీ వాళ్ళకి అపచారం జరిగింది.
అవును. అవును.
అదే టైంలో వాళ్ళు అయోధ్యలో రామ విగ్రహం ఆవిష్కరణ, దేవాలయ ఆవిష్కరణ సమయంలో కొన్ని లక్షల లడ్డూలు ఇక్కడి నుంచి అక్కడికి పంపారు అయోధ్యకి.
ఓకే.
అక్కడ కూడా ఉత్తర భారతదేశంలోనూ దేశవ్యాప్తంగా వచ్చిన హిందువులందరూ కూడా చాలా ఇష్టంగా తీసుకెళ్ళి తిన్నారు. దాంతో అందరి మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. అంటే ఇది ఎంతకాలం నుంచి జరుగుతుంది, అందులో పశువులకు సంబంధించిన ఆవు ఇలాంటి జంతువుల కొవ్వు కరిగించిన దాన్ని నెయ్యిలో కలిపారు. వీళ్ళు ఏం చేశారంటే 350 రూపాయలకే కిలో ఇస్తామని కొన్ని సంస్థలు, ఉత్తరప్రదేశ్కి చెందిన సంస్థలు, తమిళనాడుకు చెందిన సంస్థలు కొటేషన్స్ చేసినాయి, లోయెస్ట్ కొటేషన్స్ అని వాళ్ళకి ఇచ్చేశారు.
ఓకే.
అసలు 350 రూపాయలకి నెయ్యి, ఆవు నెయ్యి సరఫరా చేయటం అనేది అసాధ్యం.
అవును.
అది తిరుపతి దేవస్థానానికి కూడా డైరీ ఉంది, ఆ డైరీ అధికారులకు కూడా ఒక అవగాహన ఉంది. తర్వాత ఆవు నెయ్యి కొనటం అనేది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది ఏమి కొత్త కాదు. కొన్ని వందల సంవత్సరాలుగా ఆవు నెయ్యితో స్వామివారి కైంకర్యాలు చేస్తారు, ప్రసాదాల్లో వాడతారు, అనేక ధూపదీప నైవేద్యాల్లో వాడతారు, అనేక
అవును.
బాలాజీకి, శ్రీనివాసుడికి నైవేద్యాల్లో కూడా వాడతారు. కాబట్టి ఎప్పుడు కూడా పవిత్రమైన నెయ్యిని మాత్రమే సేకరిస్తారు. అది కూడా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ఎక్కువగా తీసుకుంటారు. అది తమిళనాడు కావచ్చు, ఎక్కువ కర్ణాటక నందిని సంస్థ ఎక్కువ సప్లై చేసింది. వాళ్ళు కూడా లాభం నష్టం లేకుండా కాస్ట్ టు కాస్ట్, మాకు ఎంతైతే ఖర్చు వస్తుందో అంతకే మీకు సప్లై చేస్తామన్నా కూడా ఆ సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి తిరుపతి దేవస్థానం అధికారులకు కానీ చైర్మన్లకు కానీ కిక్ బ్యాక్స్ ఇవ్వదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు లాభాపేక్షతో చేయటం లేదు, కేవలం ఎంత ఖర్చు అయితే అంత ఖర్చుకే తీసుకుంటున్నారు.
అవును.
ఒక రకంగా దేవుడికి సేవలో భాగంగానే సప్లై చేశారు తప్ప లాభాపేక్ష కాదు. కానీ వీళ్ళకి కిక్ బ్యాక్స్ కావాలి. అందువల్ల బయట సంస్థలతో టెండర్లు పిలిచారు. పిలిచినప్పుడు వీళ్ళు ఒక అవగాహనకు వచ్చారు, లోయెస్ట్గా వేయండి మీరు, మేము ఆమోదిస్తాము, ఆ తర్వాత మీరు ఏదో ఒకటి చేసి మాకు సప్లై చేయండి, మేము కల్తీ నాణ్యత విషయంలో కొంత చూసి చూడనట్టు వెళ్ళిపోతాము అని వీళ్ళు వెసులుబాటు ఇవ్వబట్టే వాళ్ళు అంత ధైర్యంగా వేశారు. ఇంకొక పెద్ద విశేషం ఏంటంటే వీళ్ళు టీటీడీకి ఇచ్చిన కొటేషన్ కన్నా కూడా ఎక్కువ ఖర్చు పెట్టి ఉత్తరప్రదేశ్లో నెయ్యి కొన్నారు.
సార్. ఓకే. ఆహా! ఆ!
సపోజ్ ఇక్కడ 350కి వీళ్ళకి కొటేషన్ ఇచ్చారు, వాళ్ళు 380కి కొన్నారు సపోజ్, ఇంకో 30 రూపాయలకి ఎక్కువ.
అవును. ఓకే. ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎంత అవుతుంది, కొన్ని ట్యాక్సులు పడతాయి.
హ్మ్. అవును.
అయినా కూడా ఎందుకు కొన్నారు, ఎందుకు అక్కడ 380 ఇచ్చారంటే వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత కల్తీ చేసుకోవటానికి అవకాశం ఉంది.
ఓకే.
ఏ ఒక పిచ్చి నూనెలు, కొవ్వు, అయ్యో అయ్యో ఎన్ని వేస్ట్ నూనె కలిపేస్తే దాంట్లో నేతిలో వీళ్ళకి వెళ్ళిపోయింది.
హుహు. హ్మ్. అవును. కనిపించదు.
అట్ట కొన్నాళ్ళు నడిచింది.
హ్మ్.
ఈ నాణ్యత మీద కొంత అనుమానాలు వ్యక్తమైనవి.
హ్మ్.
అప్పుడు ఎందుకు ఇట్లా వస్తుంది, గతంలో ఇది ఎంతో మంచి పరిమళంగా ఉండేది శ్రీవారి లడ్డు, ఇప్పుడు అంత లేదు, దూరానికి కూడా ఎంతో సువాసన వచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
అంటే పోటు అంటారు దాన్ని, తయారు చేసే లడ్డూలు తయారు చేసే కిచెన్ని పోటు అంటారు.
ఓకే. ఆ!
అది ఒక పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం.
హ్మ్.
ఆ పోటులో కూడా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి లడ్డూలు చేయడానికి వీలు లేదు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కొన్ని కుటుంబాల వాళ్ళే మొదటి నుంచి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే అందులో నిష్ణాతులు, కరెక్ట్గా ఏమేం పాళ్ళు వేయాలి ఏంటనేది.
హ్మ్.
వాళ్ళు కూడా మేము అదే నెయ్యి వాడుతున్నాము, మరి ఎందుకు రావటం లేదు అనేది వాళ్ళకే అర్థమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా ఆ లడ్డూ తయారీలో ఉన్నారు కాబట్టి ఆ నేతిలో ఉండే నాణ్యత వెంటనే వాళ్ళు గమనించగలరు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు ఉద్యోగులు, ఆ విషయాలు ఏమైనా బయటకు చేస్తే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి వాళ్ళు ఏ నెయ్యి ఇస్తే ఆ నెయ్యి వాడి చుట్టేసి ఇస్తున్నారు.
ఓకే. ఆ!
ఇది పై వాళ్ళ ఇది లేకుండా మాత్రం జరగదు.
అవును.
ఎందుకంటే ఆనాటి ఈవో ధర్మారెడ్డి గారు కానీ అంతకుముందు ఈవోలు కానీ వీళ్ళకి పాత్ర ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్టు సుబ్బారెడ్డి గారికి, అప్పుడు ఎవరైతే ఈవో చైర్మన్లుగా ఉన్నారో వాళ్ళకి, ఈవో ధర్మారెడ్డికి కూడా నోటీసులు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నోటీసులు ఇవ్వటంతో పాటు అసలు వీళ్ళు ఈ కేసు పరిష్కారం అయ్యేలోగా ఎవరన్నా కొంతమంది విదేశాలకు కూడా వెళ్ళిపోతారేమో అనే ఒక అనుమానంతో సిట్టు లుకౌట్ నోటీసులు కూడా ఇష్యూ చేయమని చిత్తూరు ఎస్పీ గారిని అడిగినట్టు తెలిసింది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎస్పీఏ ఇస్తారు ఈ లుకౌట్ నోటీసెస్.
అవును.
ఆ లుకౌట్ నోటీసెస్ ఏంటంటే వీళ్ళు విదేశాలకి పారిపోకుండా వాళ్ళ పాస్పోర్ట్ని బ్లాక్ చేసేస్తారు. ఎయిర్పోర్ట్లోను, సీపోర్ట్లోను, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లు అన్నిటికీ కూడా వెళ్తుంది అది.
అవును. అవును.
అక్కడుండే వీళ్ళు ఇమిగ్రేషన్ అధికారులు ఆ పాస్పోర్ట్ నెంబర్ని ఫీడ్ చేసి బ్లాక్ చేస్తారు. సపోజ్ ఎప్పుడైనా కనుక వీళ్ళు ఫారిన్ వెళ్ళేటప్పుడు కనుక ఇమిగ్రేషన్ వాళ్ళ దగ్గర వీళ్ళ పాస్పోర్ట్ కంపల్సరీ వెళ్ళాలి ఎవరు వెళ్ళినా.
ఓకే.
ఆ పాస్పోర్ట్ నెంబర్ కొట్టంగానే అక్కడ చూపించేస్తాయి ఈయన వెళ్ళటానికి వీల్లేదని. వెంటనే అక్కడ పోలీసులకి ఇన్ఫామ్ చేస్తారు, ఈయన లుకౌట్ నోటీస్ ఉంది, ఈయన మీద మీరు హ్యాండ్ ఓవర్ తీసుకోండి అని. అప్పుడు ఎందుకు ఏంటనేది వాళ్ళకి ఆ డీటెయిల్స్ తర్వాత తెలుస్తాయి.
ఓకే.
అదనమాట. ఈ ఎంతమంది కోట్ల మంది భారతీయుల మనోభావాలు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్న ఈ అంశం మీద భారతదేశం అంటే చాలామంది హిందువులే ఉన్నారు, 85-90, 85% వరకు విదేశాల్లో ఉన్నారు.
అవును. అవును.
తర్వాత విదేశాలలో కూడా కొంతమంది యూరోపియన్స్ కూడా శ్రీవారి భక్తులు కూడా ఉన్నారు.
అవును.
అట్లా ఇంతమంది మనోభావాలు దెబ్బతింటాం, అసలు శ్రీవారి నిధుల్ని ఆదా చేయటానికి మేము ఇది చేశామంటున్నారు లో టెండర్స్. శ్రీవారి నిధులకి ఆదా చేయాల్సిన అవసరం ఏముంది? ఇలాంటి కలుషిత నెయ్యి వాడటం అనేది ఎంత శ్రీవారి ప్రతిష్టను దెబ్బతీసింది, పవిత్రతను దెబ్బతీసింది.
అవును.
తర్వాత ఆయనకి ఇచ్చిన నైవేద్యాలు కూడా ఒక జంతు కొవ్వులతో ఇచ్చారంటే ప్రజల భావాలు ఎంత మనోభావాలు దెబ్బతిన్నాయి. అసలు ఇప్పుడు ఆయనకి ప్రతిరోజు 3-4 కోట్ల రూపాయలు హుండీ రూపంలోనే ఆదాయం వస్తుంది.
అవును.
అవి కాకుండా ఆయనకి స్థిరాస్తులు, చరాస్తులు, తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్లు మీద వడ్డీలు అనేకం వస్తాయి.
అవును. అవును.
అలాంటి దైవదేవుడికి మీరు ఒక 30 రూపాయలు 20 రూపాయలు సేవ్ చేస్తున్నాం అనే పేరు మీద మీరు కిక్ బ్యాక్స్కి ఆశపడ్డారు, కానీ మీరు దేవుడికి ఆదా చేయటానికి కాదు. ఆ తర్వాత చాలామంది వాళ్ళ అది దాన్ని రెక్టిఫై అంటే దాన్ని సరిచేసే వరకే చాలామంది లడ్డు ప్రసాదాలు తినలా భయానికి.
అవును. సార్, మరి తిరుమల శ్రీవారి సన్నిధిలో ఇలాంటి అపచారము జరగడము ఎలా చూడొచ్చు అంటారు? అంటే నార్మల్గా మనం దేవుడి దగ్గరికి ఎంతో భక్తితోటి ఆ ప్రసాదాన్ని కానీ ఎంతో ఇష్టంగా మనం స్వీకరిస్తుంటాము.
అవును అవును,
అలాంటిది దేవుడికి సంబంధించిన ప్రసాదాన్ని కూడా ఇలా కల్తీ చేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే గతంలో ఎప్పుడు జరగలేదు ఇందు, ఇప్పుడు మొన్న ఫస్ట్ టైం ఇది జరిగింది. అంతకి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా పవిత్రమైన నాణ్యమైన నెయ్యి, చాలా కల్తీ లేని వస్తువులే వాడారు. కానీ మొన్న జరిగిందే ఫస్ట్ టైం అన్నమాట.
ఓకే.
అది చాలామంది ఇవాళ కూడా పూర్తిగా హృదయపూర్వకంగా లడ్డూ తినాలంటే కొంత భయపడుతున్నారు.
అవును.
అంటే దాన్ని సరిచేశారు, అంటే ఆ సంస్థల్ని బ్లాక్ చేశారు, ఆ సంస్థల సీఈఓలను నలుగురిని అరెస్ట్ కూడా చేశారు.
ఓకే.
ఇప్పుడు రాజకీయ ప్రమేయం ఎవరైతే ఉన్నారో టీటీడీ దేవస్థానంలో దేవస్థాన చైర్మన్లు గాను, ఈఓలు గాను, లేకపోతే జాయింట్ ఈఓలు గాను, లేకపోతే ఇలా పర్చేసింగ్ ఇన్ఛార్జీలుగా ఉండే ఉన్నతాధికారుల మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టారు. వాళ్ళకి నోటీసులు ఇచ్చి పిలిపించి వాళ్ళ సంజాయిషి అడుగుతారు. తర్వాత వాళ్ళకి దానికి సంబంధించిన ఆధారాలు కూడా సిట్ చూపిస్తుంది.
ఓకే.
చూపించిన తర్వాత వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు.
అవును. అవును.
కాబట్టి ఇక ఇప్పుడైతే పవిత్రమైన నెయ్యే సప్లై జరుగుతుంది, అవన్నీ కూడా సరిచేసారు. కానీ జరిగింది మాత్రం చాలా ఘోరమైన విషయం. అందుకే ఈ ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. భక్తులు ఇప్పుడు భవిష్యత్తులో ఇలాంటి, నువ్వు అన్నావు చూసావా, శ్రీవారి సేవల్లో కూడా ఇలాంటి అపవిత్రమైనటువంటి పదార్థాలతో నైవేద్యాలు, లడ్డు ప్రసాదాలు చేయటం అనేది ఇది అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి.
సార్. అవును. అవును. అవును.
ఒక రకంగా చాన్నాళ్ళ పాటు తేరుకోలేకపోయారు. అసలు ఇది నిజమా అబద్ధమా అనే ఒక దీనికి వచ్చారు. కానీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ వాళ్ళ ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్టుల్లో ఏ ఏ వస్తువులు అందులో ఎంతెంత పర్సంటేజ్ కలిసిందని చెప్పిన తర్వాత నమ్మారు.
సార్, మరి వైసీపీ నేతలు ఇంకో కుట్ర కూడా చేస్తున్నారు. అంటే ఆ క్యూ లైన్లలో సౌకర్యాలు సరిగ్గా లేవని చెప్పేసి వీడియోలు తీసి మరీ చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఇప్పుడు క్యూ లైన్లో భక్తులకి, బిడ్డలకి, పసిపిల్లలకి కానీ వృద్ధులకి కానీ ఆహారం ఎప్పటికప్పుడు ఏమైనా కాఫీ, టీ, టిఫిన్స్ ఏ టైంలో ఏది ఇవ్వాలో ఇస్తున్నారు. ఒకవేళ కనుక క్యూ లైన్లో లేట్ అయితే అది ఇప్పుడు కూడా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అటువంటిది ఏం లేదు.
అవును.
తర్వాత ఇప్పుడు ప్రతి వాళ్ళు తిరుపతి వెళ్ళిన తర్వాత గతానికి ఇప్పటికి అక్కడ పరిపాలనా విభాగంలో కానీ, పవిత్రత కాపాడటంలో కానీ, పరిశుభ్రత అంశంలో కానీ, అక్కడ టిఫిన్స్ భోజనాల అంశంలో కానీ చాలా క్వాలిటీ మెరుగుపడిందని అందరూ చెబుతున్నారు తిరుపతి దేవస్థానానికి వెళ్ళొచ్చిన, తిరుమలకి వెళ్ళిన భక్తులు.
అవును. అవును.
కాబట్టి అవన్నీ అపోహలే. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చాలా ప్రిస్టేజ్గా తీసుకుంది.
ఓకే. అవును.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా శ్రీవారి భక్తుడు. ఆయన దయవల్లే నేను ప్రాణాలతో బతికిపడ్డాను, అలిపిరి ల్యాండ్ మైన్ బ్లాస్ట్ అయింది కదా, అలా అంత భక్తితో ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన టైంలో ఇక అటువంటి అపవిత్రమైన పనులు జరుగుతాయి అనేది ఇంకా ఇంపాసిబుల్, జరగదు.
ఓకే. ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మ ఇందు, మన వీక్షకులు.